Hi viewers, this is Keerthana from Politikos. మనం చాలా రోజులుగా చూస్తున్నాము, ఎక్కడైతే చిన్న చిన్న గల్లీలు ఉంటాయో అక్కడ చాలా వేల కుటుంబాల వరకు నివసిస్తూ ఉంటాయి. అయితే ప్రధానంగా మనం చూసుకుంటే ఇప్పుడు మనం వచ్చేసి Khairatabad లో ఉన్నాం. ఖైరతాబాద్ మారుతి నగర్ అండ్ మహాభారత్ నగర్లో మనం ఉన్నాము. ఇక్కడ చూసుకుంటే విజువల్స్లో కూడా మన వెనుక భాగంలో ఇక్కడ డంప్ యార్డ్ అయితే కనిపిస్తుంది. కొన్ని వేల కుటుంబాలు ఇక్కడ నివసిస్తున్నాయి. పొద్దున్న నుంచి రాత్రి వరకు చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఇళ్లలో పని చేసుకుంటూ జీవించే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నట్టు తెలుస్తుంది. ఏ చెత్తనైనా ఇక్కడే వేయడంతో జీహెచ్ఎంసీ కార్మికులు అప్పుడప్పుడు క్లీన్ చేస్తున్నప్పటికీ ఇక్కడ అన్ని వేల కుటుంబాలు ఉండేసరికి చెత్త మాత్రం రోజు రోజుకు పేరుకుపోతుందనే చెప్పొచ్చు. దీని నుంచి వచ్చే దుర్వాసన కానివ్వండి, దోమల వల్ల కానివ్వండి, ఇక్కడ ఉన్న స్థానికులు చాలా ఇబ్బందులు పడుతున్నట్లు తెలుస్తుంది. ఇంకా వర్షాకాలం వచ్చిందంటే ఈ చిన్న గల్లీలో మొత్తం వాటర్ అంతా నిండుకుపోయి ఎక్కడికక్కడ వాటర్ అంతా వచ్చేస్తుంది, డ్రైనేజ్ కూడా లీక్ అవుతున్నాయి అని చెప్పేసి ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్. మరి మనం స్థానికులను కూడా కలుద్దాం, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం, వారు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారో వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎంతమంది ఉంటారమ్మా? అంటే చిన్న రూమ్ ఒకటే ఉన్నట్టుంది కదా.
ఇది ఒకటే రూమ్, ఒకటే రూమ్, ఒకటే రూమ్.
ఒకటే రూమ్ అంతమంది ఉండాలి. ఓ కింద నీళ్ళు పదును చూడు, అంత పదును, ఎప్పుడు పదును.
ఇంకా మొత్తం వస్తాయి వాటర్ వచ్చినప్పుడల్లా. మేము తల్లి ఆరుగురం ఉంటాం, ఆరుగురం ఉంటాం.
ఆరుగురు ఉంటారు. వర్షం పడినప్పుడల్లా ఇట్లనే అవుతుంది ఇల్లు మొత్తం.
ఇట్లనే ఉంటాయి.
మీరు నీళ్ళు అంతే.
ఇక్కడ నుంచి వస్తాయి, ఇట్లా ఇట్లనే చిన్న వస్తాయి. ఇట్లా పక్క మన రేకుల నుంచి ఎలుకలు ఇట్లా తోడుతాయి కదా, ఆ సందుల నుంచి ఇట్లా వస్తాయి.
మళ్ళీ అంటే మీకు మీరే క్లీన్ చేసుకోవడం ఇట్లా చేస్తారు.
మేమే చేసుకుంటాం.
వర్షం పడితే అయితే ఇంకా ఇబ్బంది అవుతుంది.
ఇంకా ఇబ్బంది అవుతుంది, పండుకోవడానికి కష్టం మొత్తం.
అంతా అంత
ఎంతమంది అమ్మా నీకు పిల్లలు? ఎంతమంది?
మా నలుగురు పిల్లలు, ఆమె ఇంకో బా పాప, ఒక బాబు ట్యూషన్ పోయిండు అంతే.
చిన్న చిన్న పిల్లలేనా అందరు? మరి ఒకవేళ ప్రభుత్వానికి చెప్పాల్సి వస్తే ఏం చెప్తారు? మీకు ఇల్లులు కావాలంటారా లేకపోతే ఎట్లా?
మాకు ఇండ్లే కావాలంటాం మేము, ఏమనుకున్నాం, మాకు ఇండ్లు ఉంటేనేస్తే చాలు.
మాకు ఇల్లు ఇస్తే చాలు మేడం.
కూడా ఇక్కడ ఉన్న పరిస్థితులు అన్ని ఇట్లనే ఉన్నాయి అమ్మా, ఏం మారలేదా?
ఇట్లనే అప్పుడు ఇంకా బాగా లోపలికి వచ్చేటివి నీళ్ళు మొత్తం. ఇక వానకి ఎంత నిండుతాయని అంత పైకి కట్టుకున్నాం. పిల్లగాళ్ళు మాకు ఐదుగురు పిల్లగాళ్ళు, నలుగురు పిల్ల బిడ్డలు, ఒక కొడుకు నాకు. నీళ్ళ ఈ దీనికోసం కిరాణాలో పోతేనేమో ఎవరు రానిస్తలేరు. పదివేలు అంటారు, ప పదిహేను వేలు అంటారు. ఇక అని గుడిసెలు వేసుకొని ఉంటున్నాం. కానీ నీళ్ళకి బాత్రూమ్లకి మొత్తం రైలు పట్టాలకి వెళ్ళిపోవాలి బాత్రూమ్కి.
బాత్రూమ్ లేవా ఇక్కడ? బయటికి వెళ్తారా మీరు ఇట్లా ఆడోళ్ళు ఇట్లా బయటికి వెళ్తారా?
లే బాయ్ ఆడోళ్ళం కూడా నైట్ కూడా కావాలంటే అటే పోతాం, ఇక్కడ ఏం సౌకర్యం లేదు. కానీ కాకపోతే ఇక ఉంటాను, కిరాయిలు రానిస్తలేరు అని.
అంటే ఎట్లా ఫేస్ చేస్తున్నారా మీ ప్రాబ్లమ్స్ అన్ని? పదేళ్ల నుంచి ఉంటున్నా అంటారు అప్పటి
ఇక అంటే అలవా ఇక అలవాటు అయిపోతుంది. ఇక ఇక ఇంటికాడ ఊర్లల్లో అంటే ఇల్లు లేవు, ఏం లేవు, ఈడనే ఉంటాను.
ఇప్పుడు పది పదిహేను సంవత్సరాలు అవుతుంది ఉండబట్టి.
ఎంత సంపాదిస్తే మీ నెల మొత్తం గడుస్తుందా?
ఇక ఐదు వేలు ఆరు వేలు ఒక ఇళ్ళలో వాకిళ్ళు ఉడిస్తేనే వెయ్యి రూపాయలు అట్లా ఇస్తారు అంతే.
పిల్లలకి ఇట్లా స్కూల్కి వెళ్తుర్రా మరి?
గవర్నమెంట్ స్కూల్కే పోతారు.
గవర్నమెంట్ స్కూల్కి వెళ్తారు.
సార్ ఉన్నప్పుడు ఇస్తున్నారు. ఇప్పుడు ఇంతవరకు ఇలా ఇల్లులు బియ్యం నడిచినాయి, పిల్లల పైన మంచం చేతిలో పట్టుకొని పండుకున్నాం. రెండు మూడు రోజులు నిద్ర లేదు మా గుడిసెల నీళ్ళు ఆ మొత్తం నిండిపోయినాయి.
ఉమ్, అంటే ఎట్లుంటదమ్మా ఇక్కడ జనరల్ గా వర్షం పడితే కానీ?
ఇగో ఇల్లు మొత్తం తడిసి ఎట్లా బియ్యం పసుపు కారం అంటే
పైనుంచనే వస్తాయి.
ఉమ్, ఉమ్.
నిండిపోయినాయి. ఆ ఎవరు రాలేదమ్మా.
ఎవరికైనా కంప్లైంట్ చేసిరా మీరు?
ఎవరు పట్టించుకోరు ఇక్కడ,
గో ఇప్పుడు వచ్చిర్రు, మీరు వచ్చిర్రు.
ఉమ్.
ఎవ్వరు పట్టించుకో ఎవ్వరు పట్టించుకోరు.
ఇంతవరకు ఎవ్వరు ఇట్లా వచ్చి అడగనీకి ఎవ్వరు లేరు.
ఎన్నేళ్ళ నుంచి ఉంటురమ్మా మీరు ఇక్కడ?
ఓ కొన్ని ఏళ్ళ నుంచి చాలా ఏళ్ళు.
ఇరవై సంవత్సరాలు అవుతుంది.
నా కొడుకు గింతున్నప్పటి నుంచి వచ్చినాం
మా పిల్లలు ఆ సంవత్సరం పిల్లలు
ఉమ్.
నా కొడుకు. ఇప్పుడు నా కొడుకులు ఒక్కొక్కరు ముగ్గురు నలుగురు అయ్యారు.
అన్నప్పుడు వచ్చినాం.
యా.
ఆ అప్పటి నుంచి
అంటే అప్పటి నుంచి కూడా ఇట్లనే ఉంది ఏరియా.
అట్లనే
అప్పటి నుంచి ఇక్కడనే. అప్పుడు కూడా వచ్చిర్రు పోయిర్రు, వస్తాయి ఇల్లులు వస్తాయి,
ఉమ్.
అట్లనే పోయిర్రు వచ్చిర్రు. లాక్డౌన్ అప్పుడు కూడా ఇక్కడనే ఉన్నాం మేము.
వచ్చిర్రు పోయిర్రు, ఆఖరికి ఏమి ఏమి ఇయ్యలే.
ఒకవేళ మీరు చెప్పుకోవాల్సి వస్తే ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, మీరు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అవన్నీ చెప్పండి.
ఇక ప్రాబ్లం అంటే ఇక నాకేం తెలియదు. మాకు నీళ్ళకు ఇట్లా ఇల్లులు ఇస్తే మాకు పిల్లలు, నాకు ఐదుగురు పిల్లలు అమ్మ, ఒకరు ఐదుగురు పిల్లలు ఏడేసుకొని ఇట్లా వంటాం.
ఉమ్.
ఉన్నోనికే ఉన్నోనికే చూసుకుంటారు. మళ్ళీ లేనోళ్ళు ఎక్కడ ఉన్నారు? పేదోళ్ళకు వాళ్ళకి ఇస్తే వాళ్ళకు సాయం చేసినట్టు వాళ్ళకు ఉంటది. ఉన్నోనికి
ఇది అంటే మీరు ఎన్నో ఏళ్ళ నుంచి ఈడ ఉంటుర్రు కదమ్మా. సపోజ్ గవర్నమెంట్ మీకు ఒక ఇల్లు ఏదో ఇచ్చింది అనుకుందాము, మీరు అటు పోతారు, మరి ఉన్న స్థలాన్ని ఉన్న పనిని అన్ని ఇడిచిపెట్టుకొని పోవాలి కదా, అప్పుడైనా ఇబ్బందే కదా.
ఇక పోవాలి కదా, ఇక అప్పుడే ఇబ్బంది కదా. కానీ
మరి అటు పోయినాక ఏం
ఇది మన
ఎక్కడే పోయి ఉంటాం,
పని?
స్థలం కాదు కదా, ఇది మనది అయితే కాదు కదా.
ఇక ఇది మన స్థలం కాదుగా అమ్మ. మన స్థలం అయితే మన కొట్లైనా ఉంటాయి, మన స్థలం లేదు ఉంటే బాగుండు. ఇది వాళ్ళు వచ్చి ఎప్పుడు వెళ్ళిపోమన్నా పోవాల్సిందే.
వెళ్ళిపోయేటోళ్ళేమో.
ఎంత మరి రెంట్ ఎట్లా ఇట్లా?
నేను ఐదు ఇలా రెంట్ లేదమ్మా, ఇప్పుడు అడుగుతలేరు. ఇప్పుడు రెంట్ పోవాలంటే నా ఐదుగురు పిల్లలు చూసుకొని నాకు నింటు గట్ట మా ఆయన హెల్త్ బాగాలే, మా ఆయనకు హెల్త్ బాగుంటే నేనే చేసుకుని మా ఆయన ఇళ్ళలో పని చేసుకుంటామ్మా, ఇళ్ళలో పని చేసుకుని ఐదుగురు పిల్లలు సాదుకోవాలి.
ఉమ్. ఏం చేస్తుంటారు మీరు? ఉమ్. మీ ఆయనకి ఇట్లా ఇళ్ళ పని చేస్తారు.
ఇంటికాడ మా ఆయన హెల్త్ బాగాలే జర, దానికి ఇంటికాడ ఉండి అది ఇది చూసుకుంటాడు.
कितने साल से आप यहाँ रह रहे हो?
मैं तो बचपन यहीं से यहीं से पैदा, हाँ, Khairatabad से बीजन।
बचपन से। अच्छा, अगर रेनी सीजन आए तो कैसा रहता है आपका जो एरिया है ना?
नहीं नहीं ऐसा नहीं, अच्छा रहता। कभी कभी भर गए तो ड्रेनेज का प्रॉब्लम से पानी भर जाता और ऊपर से क्या है मालूम, ये पूरा पानी कट्टे के नीचे से पूरा यहाँ से वहाँ अंदर है ड्रेनेज लाइन है, उसमें जाता पूरा पानी यहाँ से पूरा उधर चले जाता।
हम्म। कुछ स्मेल आता ऐसा कुछ है क्या?
स्मेल कुछ भी नहीं आता, कुछ भी स्मेल स्मेल कुछ भी नहीं आता। कभी कभी ड्रेनेज ही भर के रहे तो प्रॉब्लम्स रहते, पानी भर के सबके घरों पे चले जाता, अंदर चले जाता।
जी एच एम सी लोग आके क्लीन करते हैं या आप खुद करते हो?
हाँ, नहीं नहीं कर नहीं नहीं वो क्या बोलते तो भर गए तो हम ना पूरे बस्ती के वर्कर्स जो रहते ना, पार्टी वर्कर्स, वो जाके वहाँ पर कहाँ भर गए तो निकाल देते, साफ कर देते, जब चले जाता पानी।
हाँ
फिर सुबह में ड्रेनेज वाले जो रहते ना, रात में तो नहीं रहते हैं, मॉर्निंग आके ना नीट कर देते, सब कर देते।
हाँ हाँ।
अब हमारे एम एल ए साहब भी है, दानम नागेंद्र साहब है और कॉरपोरेटर विजय रेड्डी है, कर लेते, सब काम कर लेते अल्हम्दुलिल्लाह। नहीं होता बल्कि नहीं, अच्छा करते हैं यहाँ पर काम। वो हर चीज़ की फैसिलिटी है, देखो नीट झाड़ू मारते, पूरा नीटनेस रहता है सब साइड।
यहाँ कुछ हॉस्पिटल्स है नजदीक में?
हाँ है ना, Khairatabad गवर्नमेंट हॉस्पिटल अच्छा नीटनेस रहता, साफ रहता, बड़े गणेश के सामने है।
Government को हॉस्पिटल, डॉक्टर्स भी रहते हैं?
हाँ, डॉक्टर्स भी अच्छा ट्रीटमेंट करते टाइम पे, हर टाइम पे हर साथ चलना भी अच्छा करते।
डॉक्टर्स भी। किस प्रॉब्लम है क्या इस एरिया के बारे में?
प्रॉब्लम्स तो कुछ भी नहीं है, कुछ भी प्रॉब्लम है तो सॉल्व हो जाता, एक आध दिन होता प्रॉब्लम सॉल्व हो जाता।
आप लोग मिलके कर लेते या किसी को लेकर आते या जी एच एफ जी वर्कर्स ऐसा कुछ?
हम लोग तो मिलके कर लेते, लेकिन कोई प्रॉब्लम बोले तो आके कर लेते हैं।
छोटा छोटा बच्चा भी रहता है ना, उस गंदे पानी में ठहरते या कुछ होता ना इन लोगों को,
वो कभी एक आध बार बारिश ज़्यादा हुआ तो दिक्कत रहता, नहीं तो नहीं रहता।
तब दिक्कत होता। अच्छा, आपका ओन हाउस है ना यहाँ पर?
जी हाँ, ओन हाउस है।
कितने साल से आप बचपन से ही ओन हाउस है या आपका रेंट?
हाँ, बचपन से ओन हाउस है, यहाँ तो नहीं है प्रॉब्लम।
कुछ हाइड्रा का प्रॉब्लम तो नहीं है ना यहाँ पर? हाँ. చూసాం కదండి, ఖైరతాబాద్ చుట్టుపక్కల ఉన్న బస్తీ వాసుల్ని మనం కలిసాము. ఇక్కడ ఒక ప్రాబ్లం అని కాదు, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయనే చెప్పొచ్చు. రోడ్లు సరిగ్గా లేవు, గుత్కల్ రోడ్లు ఉన్నాయి, వర్షం పడితే వాటర్ కూడా మొత్తం వచ్చేస్తుంది. పక్కనే డ్రైనేజ్ కూడా ఉంది, ఆ డ్రైనేజ్ వాటర్ అంతా కూడా ఇళ్ళలోకి చేరుతుంది. ఇళ్ళలో పెట్టుకున్న బట్టలు కానివ్వండి, ఇంట్లో ఉన్న ప- వస్తువులు కానివ్వండి, ఇవన్నీ కూడా తడిచిపోతున్నాయి. అసలు నిద్ర అన్నదే ఉండదు ఆ వర్షం వచ్చినప్పుడు అన్నట్టుగా ఈ స్థానికులు అంతా వాపోతున్నారనే చెప్పొచ్చు. అయితే మనం విజువల్స్ లో కూడా చూసుకున్నాం, చిన్న చిన్న గుడిసెలు వేసుకొని ఒక పదేళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి కూడా వీళ్ళు ఇక్కడే ఉంటున్నారు. అంటే ఆ, పుట్టి పెరిగిన స్థలం కూడా ఇదే కావడంతో చాలా మంది ఇక్కడ నుంచి వెళ్ళడానికి ఇష్టపడటం లేదు. గవర్నమెంట్ ఏదైనా సహాయం చేసి వీళ్ళకు టూ బీహెచ్కే అట్లాంటివి ఏమైనా ప్రొవైడ్ చేస్తే బాగుంటుందని ఒక ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేశారు. గతం ప్రభుత్వం ఉన్నప్పుడు టూ బీహెచ్కేకి అప్లై చేశాం, కానీ ఇప్పటి వరకు అయితే ఇల్లు రాలేదు అని చెప్పేసి స్థానికులు అయితే ఆందోళన చెందుతున్నారు. మరి దీనికి ప్రభుత్వం ఎటు స్పందిస్తుంది? ఇక్కడ ఖైరతాబాద్ వాసులనే కాకుండా ఈ చుట్టుపక్కల ఉన్న బస్తీ అందరూ కూడా ఎప్పుడైనా వర్షం పడ్డా, ఇప్పుడు ఇందాక మనం విజువల్స్ లో కూడా చూసుకున్నాము, అక్కడ చెత్త చెదారం ఎక్కడికక్కడ పేర్కొని ఉండిపోయింది. తద్వారా అక్కడ నుంచి వచ్చే దుర్వాసన కానివ్వండి, దోమలు కానివ్వండి, ఇవన్నీ ఎక్కువడం వల్ల ఇక్కడ ఉన్న స్థానికులు కూడా అనారోగ్య సమస్యలు బారిన పడుతున్నారు. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నప్పటికీ సరిగ్గా చూడటం లేదు, ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళాల్సి వస్తుంది. మాకు చాలీ చాలని జీతాలు, ఇంట్లో పెద్దవాళ్ళకు కూడా బాగుండటం లేదు, మేము ఎలా బ్రతకాలి అని చెప్పేసి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. మరి దీనికి సమాధానంగా ప్రభుత్వం ఏమైనా స్పందిస్తుందా? వీళ్ళ కష్టాల్ని గుర్తించి టూ బీహెచ్కే అట్లాంటివి ఏమైనా ప్రొవైడ్ చేస్తారో లేదో రానున్న కాలంలో తెలుసుకుందాం. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ మోహన్తో Keerthana, Politikos reporting from Khairatabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.